బెన్ డకెట్ సెంచరీ మిస్ చేసుకున్నాడు సుమన్. ఆ, ఇద్దరు ఓపెనర్స్ కూడా I think very close to century. ఇది ఈ మధ్యకాలంలో జరిగింది లేదు ఇంగ్లాండ్ ఓపెనర్స్కి. But again Ben Duckett was phenomenal.
నిజంగానే యాక్చువల్లీ డకెట్ చాలా ఫీల్ అవుతాడు, ఎందుకంటే he was looking for century కాదు, పెద్ద సెంచరీ కొడతాడు అనుకున్నాను. ఎందుకంటే very good batting conditions, bowlers అలసిపోయి ఉన్నారు, ఆ టైంలో ఏం అవ్వట్లేదు. And here comes debutant, first wicket తీసుకున్నాడు. యాక్చువల్లీ ఇది వికెట్ పడే బాల్ కాదు. He was lucky to get this wicket outside off stump. కట్కి ఉందా లేదా అంటే కొంచెం మధ్యలో ఉండింది బాల్, అది ఎక్స్ట్రా బౌన్స్ అయింది అండ్ ఫెయింట్ ఎడ్జ్ తగిలింది. He'll be very very disappointed. కానీ Anshul Kamboj on the other hand ఈ వికెట్ చాలా రోజులు గుర్తు పెట్టుకుంటాడు, ఎందుకంటే ఇప్పుడు దాకా తనకు మ్యాచ్ మంచిగా వెళ్ళలే. బ్యాటింగ్లో జీరో మీద అవుట్ అయ్యాడు అండ్ బౌలింగ్లో కూడా ఎక్కువ రన్స్ ఇచ్చాడు ఇనిషియల్లీ ఫస్ట్ స్పెల్లో. కానీ కేమ్ బ్యాక్ అగైన్, చాలా చాలా ఇంపార్టెంట్ వికెట్ తీసుకున్నాడు ఒక బెన్ డకెట్. కానీ సూపర్ బ్యాటింగ్ చేశాడు వాళ్ళ బెన్ డకెట్. ఇంతకుముందు టెస్ట్ మ్యాచ్లో చూస్తే మనకు పెద్ద సెంచరీ కొడతాం, నేను అనుకున్నా ఈ టెస్ట్ మ్యాచ్ కూడా అట్లానే కొడతాడని చెప్పేసి. మొత్తానికి ఆ బ్రేక్ త్రూ అయితే దొరికింది ఇండియాకి.